హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఇంత మటుకు బయటికి తెలియనటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు దత్తాత్రేయ నది గురించి, దత్తధామ్ గురించి, తర్వాత త్రిగుణాత్మక స్వరూపమైనటువంటి ముగ్గురు యొక్క ఆశ్రమాల గురించి, దత్తఘాటు గురించి అనేక విషయాలు తెలుసుకుంటున్నాము. ఇప్పుడు కూడా మనం తెలుసుకోబోయేటువంటిది ఇంకొక అద్భుతమైనటువంటి విశేషం అన్నమాట. ఆ విశేషం ఏంటంటే దత్తాత్రేయ స్వామి యొక్క అతి పురాతనమైనటువంటి యంత్రము. అతి పురాతనమైనటువంటి యంత్రం ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో నాందేడ్ జిల్లాలో కొలంబి అనేటువంటి గ్రామంలో ఉందన్నమాట. ఈ ప్రసిద్ధి చెందినటువంటి దత్తాత్రేయ స్వామి మందిరంలో శ్రీ దత్త యంత్రము ఇప్పుడు మనం చూస్తోంది అదే. ఇది చాలా పురాతనమైనటువంటిది అనమాట. ఇలాంటి యంత్రాలు ఒకప్పుడు మన భారతదేశంలో కాశీలో, నేపాల్లో, అలాగే శృంగేరిలో ఉంటూ ఉండేవన్నమాట. కానీ కాశీలో ఉండేటువంటి యంత్రాన్ని మ్యాక్స్ ముల్లర్ అనేటువంటి వ్యక్తి ఇంగ్లాండ్ పట్టుకెళ్ళిపోవటంతో ఇప్పుడు మిగిలినవి ఇలాంటి యంత్రాలు మూడే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఈ కొలంబి అనేటువంటి దత్తాత్రేయ మందిరంలో పక్కన దత్తాత్రేయ స్వామి పక్కనే అనసూయమాత ఉండేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం అన్నమాట. ఈ దత్తాత్రేయ బ్రహ్మ యంత్రము ఒక శిలపై చెక్కి ఉంటుందన్నమాట. దీనిని శ్రీదత్త యంత్రం అని కూడా అంటారు. ఈ యంత్రంపై అనేక దత్తాత్రేయ స్వామి యొక్క తత్వాన్ని తెలియజేసేటువంటి అనేక చిహ్నాలు కూడా చెక్కబడి ఉన్నాయన్నమాట. ఈ బ్రహ్మ దత్తాత్రేయ యంత్రాలు చాలా అరుదుగా ఉంటాయి. దీనిని శివభక్ష అనేటువంటి మహాయోగి తన యోగ విద్య తంత్రమంత్ర శాస్త్రాల్లో నిష్ణాతులైనటువంటి వారు తీసుకుని వచ్చి ఈ కొలంబి అనేటువంటి మఠంలో ప్రతిష్ఠ చేశారని, ఇప్పటికీ దీన్ని అన్నంతో రకరకాల పూలతో అద్భుతంగా అలంకరించి వాటికి ఆకాశం నుంచి శక్తి యంత్రానికి తగిలేలా పూలతో చాలా చక్కగా అలంకరిస్తారనమాట. ఈ బ్రహ్మ యంత్రానికి పంచామృతాలతో స్నానం చేయించి వాటి మీద బియ్యంతో కొలుచుకుంటూ ఆ చుట్టూ అమర్చి యంత్రంపై రకరకాల బియ్యాలతో చిహ్నాలుగా రూపొందించి వాటి మీద పూలతో చక్కగా అలంకరిస్తూ పైకి తీసుకెళ్తారనమాట. ఇది చూడడానికి చాలా చక్కగా అలంకరణ చేస్తారు. ఈ అలంకరణ మొత్తం ఆ మందిరంలో ఉండేటువంటి మఠాధిపతి అయినటువంటి మహంత్ గారు మాత్రమే చేస్తారు. ఈ మహంత్ గారు జీవితమంతా బ్రహ్మచారిగా ఉండవలసి వస్తుందన్నమాట. ఇక్కడ కఠోర నియమాలు పాటిస్తూ వీరు అలంకరణ చేయటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు దుఃఖాలు పోతాయని ఇక్కడికి వచ్చిన వారందరూ శ్రీ గురుదేవదత్త అనేటువంటిది దేవదత్త గురుదత్త అనే నామస్మరణ జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ దత్తాత్రేయ మందిరం అతి పురాతనమైనది ఎక్కడ ఉంది అంటే మరాఠ్వాడ అనేటువంటి ప్రాంతంలో మహారాష్ట్రలో నాందేడ్ జిల్లాలో నాయకర్ తాలూకా అనే చోట నాందేడ్ దెగలూర్ అనేటువంటి మార్గంలో వెళ్తున్నప్పుడు కహలా అనేటువంటి గ్రామం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ అద్భుతమైనటువంటి అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయ క్షేత్రము ఆ గ్రామానికి తూర్పు వైపున ఉండేదన్నమాట. ఇది అత్యంత ప్రత్యేకమైనదే కాకుండా దత్తాత్రేయ స్వామితో అనసూయమాత ఉండేటువంటిది. అందరు తప్పక దర్శించుకోండి. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.